ఒకసారి అద్దంలో నీ ముఖం చూసుకో, కళ్ళల్లో నిజాయితీగా చూసి చెప్పు, నువ్వు బ్రతుకుతున్న జీవితం ఇదేనా? నువ్వు చిన్నప్పుడు కలలు కన్న జీవితం ఇదేనా? రోజు పొద్దున్నే లేవడం, ఏదో యాంత్రికంగా పనిచేయడం, మళ్ళీ పడుకోవడం, ఇదేనా నీ జీవితం అంటే? రోజులు గడిచిపోతున్నాయి మిత్రమా. గడియారంలో ముళ్ళు తిరుగుతూనే ఉంది, కానీ నీ జీవితం మాత్రం అక్కడే ఆగిపోయింది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, కానీ నువ్వు మాత్రం రేపు చేద్దాంలే అని వాయిదాలు వేస్తూ నీ గెలుపుని నీ చేతులతోనే చంపేస్తున్నావు. నాకు తెలుసు ఇది అంత సులభం కాదని. నీ వెనుక ఎన్ని కష్టాలు ఉన్నాయో నాకు తెలుసు. డబ్బు సమస్యలు, ఇంట్లో వాళ్ళ మాటలు, నమ్మిన వాళ్ళ మోసాలు, అన్ని వైపుల నుంచి ఒత్తిడి నిన్ను పిండేస్తున్నాయి నాకు తెలుసు. కొన్ని రాత్రులు ఎవరికీ తెలియకుండా దిండులో తలదించుకొని ఏడుస్తున్నావు కదా. నేను ఎందుకు పనికిరాను అని నీ మీద నీకే అసహ్యం వేసింది కదా. అందరూ నిన్ను చూసి నవ్వుతున్నప్పుడు తిరిగి ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయావు కదా. గుర్తుపెట్టుకో, ఆ అవమానమే నీ పెట్టుబడి, ఆ కన్నీళ్ళే నీ ఇంధనం. వాళ్ళు విసిరిన రాళ్లతోనే నువ్వు నీ సామ్రాజ్యాన్ని కట్టుకోవాలి. నీ పరిస్థితిని చూసి జాలిపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. నిన్ను నువ్వే కాపాడుకోవాలి. ఇంకా ఎన్నాళ్ళు సాకులు చెప్తావు? నాకు టైం లేదు, నాకు సపోర్ట్ లేదు, నా దగ్గర డబ్బు లేదు. ఆపేరే రేయ్, ఈ సాకులు చెప్పడం ఇప్పుడే ఆపేయ్. గెలిచేవాడు దారి వెతుక్కుంటాడు, ఓడిపోయేవాడే సాకులు వెతుక్కుంటాడు. కంఫర్ట్ జోన్ నుంచి బయటకి రా. నీకు నిద్ర ఇష్టమా? అయితే గెలుపుని మర్చిపో. నీకు ఎంజాయ్మెంట్ కావాలా? అయితే సక్సెస్ని ఆశించకు. నువ్వు చరిత్ర సృష్టించాలనుకుంటే మిగతా వాళ్ళు చేయలేని పని నువ్వు చేయాలి. నర నరాల్లో కసిని నింపుకో. నీ లక్ష్యం కోసం ఆకలితో ఉండు. ఒక సింహం వేటకి ఎలా వెళ్తుందో నువ్వు నీ లక్ష్యం వైపు అలా దూసుకు వెళ్ళు. చెమట చిందించు, రక్తం మరిగేలా కష్టపడు. నీ శరీరం అలసిపోవచ్చు, కానీ నీ మనసు మొండిగా నిలబడాలి. మిత్రమా, ఒకసారి కళ్ళు మూసుకొని ఊహించుకో, నువ్వు అనుకున్నది సాధించిన రోజు నీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, నిన్ను విమర్శించిన వాళ్ళ ముఖాల్లో ఆశ్చర్యం. ఆ రోజు కోసం ఈ రోజు నువ్వు చావడానికైనా సిద్ధపడాలి. నువ్వు సామాన్యుడివి కాదు, నీలో అనంతమైన శక్తి ఉంది. దాన్ని బయటకు తీసి కింద పడు, కానీ గెలవడానికే. ఓడిపో, కానీ గెలవడానికే. మిత్రమా, ఈ యుద్ధం నీది, ఈ గెలుపు నీది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? లే, ఇప్పుడే మొదలుపెట్టు. Show them who are you. Friends, video ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలానే వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.